నియోజకవర్గం పరిధిలోని బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐటి, పరిశ్రమల శాఖ మరియు రంగారెడ్డి జిల్లా ఇంఛార్జి మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు బడంగపేట మున్సిపల్ కార్యాలయం వద్ద చౌరస్తాలోని సుమారుగా 38 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీతోనే సంక్షేమం, అభివృద్ధి సాధ్యమని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన రుణమాఫీని ప్రజలు, రైతులు హర్షిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీపీ అధ్యక్షులు, టీయూఎఫ్ఐడిసి చైర్మన్ చల్లా నరసింహారెడ్డి, అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి, ఆర్డీఓ సూరజ్ కుమార్, డీసీసీ అధ్యక్షులు, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, మాజీ మేయర్, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, డిప్యూటీ మేయర్ ఇబ్రాం శేఖర్, కార్పొరేషన్లోని కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీధర్ బాబు సార్, వారితో పాటు మన మాజీ ఎమ్మెల్యే గారు కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్న గారు, రెడ్డి అన్న గారికి సంబంధం నుంచి వచ్చినటువంటి
సంబంధించిన కొంతమందిని గుర్తించి ప్రక్రియ ప్రారంభమైంది. 100 రూపాయలు, 1000 రూపాయలు ప్రతిరోజు సంపాదించుకునే శక్తిగా నిలబెడితే వారే రేపు రాబోయే కోటీశ్వర్లు అవుతారనే ఒక నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే నేను ఈరోజు మీ అందరికీ చెప్తా ఉన్నా. మీ అందరూ కూడా చూసిండ్రు, మొన్న సెలవులు, బడి సెలవులు వచ్చినప్పుడు ఆ సెలవుల కంటే ముందే ప్రభుత్వం, మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్న మన ముఖ్యమంత్రి ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసుకొని పిల్లలు వారి పిల్లలే స్కూల్కి పోతుంటారు కనుక ఆ పిల్లల తల్లులే ఆ కమిటీ పరంగా ఉంటే ఆ స్కూల్స్కు సంబంధించి అవసరాలను గుర్తించి అక్కడ టాయిలెట్ లేదా, లేకుంటే మెయింటెనెన్స్ లేదా, లేకుంటే ఏది లేదా అని గుర్తించాల్సిన బాధ్యత ఈ అమ్మ ఆదర్శ కమిటీలపై, పాఠశాల కమిటీలపై పెట్టినాం. ఇంతకుముందు మా డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్టు ఈరోజు అమ్మ ఆదర్శ కమిటీకి సంబంధించి దాదాపు 700 కోట్ల రూపాయలు వివిధ మున్సిపాలిటీల్లో, వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో కూడా వివిధ స్థాయిలో ఉన్న పాఠశాలలకు సంబంధించిన ఎక్కడైతే మరి చిన్నారులకు టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ నిర్మాణం, పాఠశాలలన్నింటిని కూడా ఒక మార్పు తీసుకురావాలని ఆ రూమ్స్ లేవో ఆ రూమ్స్ ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు మెయింటెనెన్స్ గురించి చెప్పారు వారు కూడా. మరి మెయింటెనెన్స్కి సంబంధించిన కాంట్రాక్ట్ని వేస్తే ఎవరు రాలేదని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్గా మరి అంశం అది. అడిషనల్ కలెక్టర్ గారు ఎవరైతే లోకల్ బాడీకి సంబంధించిన వారు ఉన్నారో, మా ఇక్కడ వచ్చిన అడిషనల్ కలెక్టరు రెవెన్యూకి సంబంధించిన అడిషనల్ కలెక్టర్, ఈరోజు అడిషనల్ కలెక్టరు ఎవరైతే లోకల్ బాడీకి సంబంధించిన అడిషనల్ కలెక్టర్ ఉంటాడో వారితోని వెంటనే ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే స్కూల్లో టాయిలెట్స్ లేవో మేము చెప్తా ఉన్నాం మా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లకి, మా లక్ష్మారెడ్డి గారికి కూడా అది వెను వెంటనే ఒక కార్యాచరణ తీసుకొని ఎక్కడ టాయిలెట్స్ లేవో అక్కడ నిర్మాణ కార్యక్రమాలు చేపడతామని నేను ఇక్కడ ఉన్న వారి తల్లిదండ్రులకు కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి సంబంధించిన మా సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనము అనేక అంశాలు ఏవైతే ఈ ప్రభుత్వానికి సంబంధించి చాలా మందికి ఉన్నారు, కొత్త రేషన్ కార్డు రావాలి, కుటుంబాలు పెరిగినాయి, పెరిగిన తర్వాత అమ్మాయి ఈ మీ ఊరు అమ్మాయి మా ఊరికి వస్తే ఆడ అడిషన్ కాలే, ఈడ డిలీషన్ అయిపోయింది. అత్తగారు అడుగుతారు, నువ్వు వచ్చి ఇక్కడ కూడా రేషన్ కార్డులో నీ పేరు లేదు అని చెప్తే ఇబ్బందికరంగా 10 సంవత్సరాలు గడిచినాయి. జనాభా పెరిగింది, కుటుంబాలు పెరిగినాయి. రేషన్ కార్డుకి సంబంధించి నేను అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈ 10 సంవత్సరాలు రేషన్ కార్డు కూడా లేకుండా పోయినాయి. చాలా దురదృష్టకరం. రేషన్
సంక్షేమ కార్యక్రమ భాగంలో సంక్షేమ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము ఇక్కడికి రావటం, మరి అందరినీ కూడా మా అధికార యంత్రాంగం కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులని, గౌరవ శాసనసభ్యులని ఈ కార్యక్రమానికి, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్లని అందరినీ కూడా పిలవటం జరిగింది. ఈ సందర్భంలో మరి పురపాలక శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి మరి వారి పట్టణ ప్రాంత అభివృద్ధికి, నగర ప్రాంత అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా ప్రజా అవసరాల దృష్ట్యా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనే యోచనతో మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా దాదాపు 39 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికినాం. రాబోయే కాలంలో కూడా పట్టణవాసులకు ఇల్లు ఇవ్వాలని, పట్టణవాసులకు రేషన్ కార్డులు ఇవ్వాలని, మరి మిగతా సౌకర్యాల విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేస్తూ.